ఓం శక్తి గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ఓం గణం గణం గణాంత గణపతి వామేకవ్యూనమవాస్త్రం జ్యేష్ఠరాజంతు బ్రాహ్మణం బ్రాహ్మణస్పతి అన సర్వానేందు బీసీ శాసనం ధ్రువంతే రాజరుష ధ్రువంతే ఇంద్రస్రాజ్యం ప్రజాపతి. విశ్వబ్రహ్మర్షుల గోత్ర దేవతాభ్యో నమః. వివాహం, ఈ వివాహం అనేది శుభలగ్నాలు. ఈ లగ్నశాస్త్రం ప్రతి మనిషికి ప్రతిరోజు నిత్యము మూడమి ఆ మూడమి ఇది మాసాలు ఏమీ లేదు. ఎందుకంటే మనుషులు ప్రతి మనిషి అని ప్రతిరోజు ఎంతోమంది పుడుతూనే ఉంటారు. అలాగే ఇప్పుడు ఈ మూడమి అంటారు, గురుమూడమి, శుక్రమూడమి, లేకపోతే శూన్యమాసాలు. ఈ శూన్యమాసాలు, గురుమూడమి ఇలాగే అనేక విధానాల్లో అనేక దోషాలతో ప్రతి మనిషి పుడతారు. అదే కాంబినేషన్స్లో మళ్ళీ పెళ్లి గడియలు కూడా ఆ గ్రహ సంయోగంలోనే ఆ పెళ్లి గడియలు కూడా వస్తాయి. అలాంటిది ఏ శుక్రమూడంలోనో గురుమూడంలోనో అమావాస్యలోనో ఇలా పుట్టినప్పుడు ప్రతి మనిషి వా యొక్క స్థితిగతులను బట్టి యోగాలు వస్తాయి. అదే మూఢమి, ఆ మూఢమిలో పెళ్ళి అవ్వకపోయినప్పుడు మళ్ళీ ఆ గడియలు వచ్చినప్పుడు మళ్ళీ నాలుగు సంవత్సరాల వరకు మళ్ళీ తోసుకెళ్ళిపోద్ది. అలా రెండు సార్లు జరిగితే ఎనిమిది సంవత్సరాలు పోతుంది కాలం. మూడు సార్లు గడిస్తే పన్నెండు సంవత్సరాలు వెళ్ళిపోతుంది. అంటే ముప్పై ఆరు, ముప్పై ఏడు, నలభైలు ఇలా వచ్చేస్తుంది. అందువలన ఈ చిన్న వయసు అనేదానికి పక్కన పెడితే కొద్దిగా పెద్ద వయసు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మూఢాల్లోనూ కానీ ఏదైనా కానీ నిత్యము ప్రతిరోజు చక్కగా అవకాశాన్ని బట్టి మంచి ముహూర్త భాగాల్ని నిర్ణయం చేసుకొని పెళ్ళి చేసుకోవచ్చు. ముహూర్త భాగాన్ని నిర్ణయం చేసే సమర్థవంతమైన సిద్ధాంతులను పట్టుకొని చేసుకోవచ్చు.
కాబట్టి అందుకనే చూసా గమనించండి. ఇప్పుడు మనం లేదు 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 అనుకున్నాం, తీరా చూస్తే ఏం జరుగుతుంది ఇక్కడ? గడియల్ని ఎవడో ఆపలేడు. అందుకనే లవ్ మ్యారేజెస్, అరే ఇంకో మ్యారేజెస్, ప్రేమలు, ఇంకోటి అయ్యి రిజిస్టర్ మ్యారేజీలు, ఎన్నో రకాల మ్యారేజెస్ జరుగుతున్నాయి కదా. అంటే అర్థం ఏంటి? ఆ గడియ వచ్చినప్పుడు ఇది. కానీ గడియలు తప్పుకునే వాళ్ళకి అంటే ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అడ్డంగా పెట్టి అన్ని నిర్ణయాలు చేసుకుంటూ ఎన్ని చేసుకున్నా చివరికి కొంతమందికి మాత్రం ఆ యోగం వచ్చినా దాన్ని అక్కడ పక్క తప్పుకునే యోగాలు వచ్చాయి. అందుకని వాళ్ళకి పెళ్ళి అవ్వకుండా పోతుంది. ఇలా కాలమంతా వృధా అయిపోతుంది. అందుకని ఏ సిద్ధాంతం భాగమైనా ఒక మంచి సిద్ధాంతిని, విధానాలు, ముహూర్తాల్ని క్యాలిక్యులేషన్ చేసుకునే శక్తివంతుడైన వాడిని నిర్ణయం చేసుకొని మీ యొక్క గ్రామాల్లో కానీ ఏదైతే ఉందో ఆ ముహూర్త భాగాన్ని, సవ్యమైన ముహూర్త భాగాన్ని నిర్ణయం చేసుకొని పెళ్లి చేసుకున్నట్లయితే ఏ విషయమైనా బాగుంటుంది. మీ మీ జాతకాల్లో శుక్రమూడంలోనో గురుమూడంలోనో అమావాస్యల్లోనూ ప్రతి సంవత్సరానికి ఆరు అమావాస్యలు, ఆరు సర్పదోషాలు అన్నీ వస్తాయి. చంద్రగ్రహణం అంటే చంద్రకేతువులు కలయిక, నక్షత్ర పాదాలు, చంద్రరాహులు కలయిక, రవిరాహులు కలయిక, రవికేతులు కలయిక, ఇలా ఎన్నో ఆ దోషాలతోనే వచ్చినప్పుడు ఆ గ్రహస్థితి సంయోగంలోనే వివాహాలు మళ్ళీ జరుగుతాయి. అది తోసిపుచ్చుకున్న గడియలు వచ్చినప్పుడు మీకు ఇది. అందువలన ఇక మంచి సిద్ధాంత భాగంలో ఉన్న సిద్ధాంతుల్ని, ముహూర్త భాగాల్ని క్యాలిక్యులేషన్ చేసి నిర్ణయం చేసుకోగలిగిన వాళ్ళని కన్సల్టింగ్ చేసి ఒక దివ్యమైన మంచి ముహూర్తాన్ని కనుక చేసుకున్నట్లయితే శుభ్రంగా బాగుంటుంది, డౌటే లేదు. దానికి తోడు ఇప్పుడు వచ్చే ఈ ముహూర్తాలు, ఈ వైశాఖ మాసం, ఈ మాసాల్లో శుక్రుడు బలం చాలా బాగుంటుంది. వృషభం, మిథునం, కర్కాటకం ఈ ముహూర్తాల్లో ఈ శుక్ర సంచారం చాలా బాగుంటుంది. అందువలన మంచి యోగాలే. మూఢాలు అని పక్కన పెట్టేసేసిన వృషభం సుఖ స్వక్షేత్రం, మిథునం మైథునం మంచి సుఖాన్ని కోరుకునేది. కర్కాటకం సర్వభోగాలు సర్వశక్తుల్ని సర్వభోగాలు అది ఇది అని లేదు అన్ని భోగాలను అనుభవించే శక్తి కలిగింది. ఈ శుక్రభాగం చాలా మంచి యోగం. అందువల్ల శుక్రమూఢమి అని చూడకుండా శుభ్రంగా పెళ్లి చేసుకొని శుభ్రంగా ఆనందంగా ఉండొచ్చు. ఏది ఏమైనా మంచి ముహూర్తం నిర్ణయం చేసుకోవాలి ఒకటి. రెండోది ఏంటంటే చాలామంది సఫరింగ్స్ పడుతుంటారు. దీంట్లో ముఖ్యంగా ముహూర్తము ఒక భాగం. గర్భాధాన ముహూర్తము ఫస్ట్ నైట్. గర్భాధాన ముహూర్తాన్ని కనుక అది సక్రంగా ఎంతో చక్కటి క్యాలిక్యులేషన్ చేసి గర్భాధాన ముహూర్తం కనుక సక్రంగా ఉన్నప్పుడు పెట్టుకుంటే ఎడాపెడా కాకుండా చక్కని యోగాల్లో పెట్టుకుంటే అసలు విపరీతమైన అన్యోన్య దాంపత్య సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతారు ఆ దంపతులు. ఎంతో ముహూర్తం ఒక భాగం, పెళ్లి ముహూర్తం. గర్భధాన ముహూర్తం వాళ్ళ ఇద్దరు అన్యోన్యతను తెలియజేసేది. అది ఇక్కడ ఏం చేస్తున్నారంటే ముహూర్తాన్ని మాత్రం లాగా పారేస్తారు, అబ్బో అంటారు, అసలు దాని దగ్గరికి వచ్చాడు శూన్యం అవుతుంది. అందుకే ఏ సుఖం లేకుండా పోతుంది వాళ్ళకు. నాకో పెళ్ళం ఉంది, నాకో మొగుడు ఉన్నాడు అని ఏడుస్తున్నట్టు కదా ఉంది, కానీ సరైన సుఖాలు ఏవి? పూర్వము అంత అన్యోన్య దాంపత్యాలు ఉన్నాయి. అది చక్కగా మంచి ముహూర్తాల్ని క్యాలిక్యులేషన్ చేసి చక్కని విధానంలో ఒక మంచి సిద్ధాంతిని పట్టుకొని ముహూర్త భాగాలు మేము లెక్కలేస్తాం, అది కాదుగా సమస్య. ఇప్పుడు ఎక్కడెక్కడో ఉంటారు, ఎక్కడో ఉన్నవాళ్ళు ఇక్కడ మనకు రమ్మంటే ఇదయ్యేది కాదు. కాబట్టి సరి అయిన సిద్ధాంత భాగంలో ముహూర్త భాగం పంచగ్రహితము, పంచరహితము అంటే అన్ని భాగాలని లెక్కేసి చక్కగా పంచరహితం అయిపోయి శుభ్రంగా మంచి యోగాలతో ఉన్న ముహూర్త భాగాల్ని మీరు చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మంచి యోగంలో ఉంటుంది, అద్భుతమైన రాజయోగము. కాబట్టి వివాహం చేసుకున్నప్పుడు పెళ్లి ముహూర్తం ఎంత గొప్పదో అంతకంటే మించింది గర్భాధాన ముహూర్తం కూడా సక్రంగా చేసుకొని ప్రతి నిత్యము ప్రతి నిత్యము చేసుకోవచ్చు అది. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి. ఓం సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. జయ విజయరామ జయ విజయరామ జయ విజయరామ జయ విజయని ఆదిపరాశక్తి జయ విజయని ఆదిపరాశక్తి. హరి ఓం. అన్యోన్య దాంపత్య సౌఖ్య సంతాన యోగ్యత బలసిద్ధి రాజేంద్ర తారాక వంశాభివృద్ధిరస్తు మనశ్శాంతిరస్తు ప్రశాంత సిద్ధిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. జయ విజయరామ జయ విజయరామ జయ విజయని ఆదిపరాశక్తి జయ విజయని ఆదిపరాశక్తి జయ విజయని ఆదిపరాశక్తి. హరి ఓం.